Hosea గ్రంథము అధ్యాయము పదకొండు పరిశుద్ధ వచనములు ఒకటి నుండి నాలుగు వరకు మరియు ఎనిమిది తొమ్మిది. ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేనతడిని ప్రేమించి తిని, ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచి తిని. కానీ నేనతనిని పిలిచిన కొలది అతడు నా నుండి వైదొలగెను. నా ప్రజలు బాలు దేవతకు బలులు అర్పించిరి, విగ్రహములకు సాంబ్రాణి పొగ వేసిరి. ఎఫ్రాయిము చేయి పట్టుకుని వానికి నడక నేర్పిన వాడను నేనే, వారిని కౌగిలించుకొనిన వాడను నేనే. అయినను నేను తమను కరుణించి తినని వారు గ్రహింపరైరి. గాఢమైన ప్రేమానురాగములతో నేను వారిని నా చెంతకు రాబట్టుకొంటిని, వారిని పైకెత్తి నా బుగ్గల కావించుకొంటిని. క్రిందికి వంగి వారిచే అన్నము తినిపించి తిని. ఇశ్రాయేలు, నేను నిన్నెట్లు విసర్జింతును, నిన్నెట్లు పరిత్యజింతును? నేను నిన్ను అద్మాను వలె నాశనము చేయగలనా? సెబోయీమునకు చేసినట్లు చేయగలనా? నా హృదయము అందుకు అంగీకరించుట లేదు. నా ఎడల నా ఎడద జాలితో కంపించుచున్నది. నా కోపాగ్ని బట్ కోపాగ్నిని బట్టి నాకు కలిగిన ఆలోచనను నేను నెరవేర్చును. ఎఫ్రాయిమును మరల నాశనము చేయను. నేను మీ మధ్య దేవుడను గాని నరుడను గాను. నేను మీ నడుమనున్న పవిత్రమూర్తిని. మిమ్మును దహించినంతగా నేను కోపింపను. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. మత్తయి సువార్త అధ్యాయము పది ఏడు నుండి పదహైదు వరకు. పరలోక రాజ్యము సమీపించినదని ప్రకటింపుడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరపుడు, మరణించిన వారిని జీవముతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను కావింపుడు, దయ్యములను వెడలగొట్టుడు. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే ఒసగుడు. మీతో బంగారమును గాని వెండిని గాని రాగిని గాని కొనిపోవలదు.
ప్రయాణమునకై జోలెను గాని, రెండు అంగీలను గాని, పాదరక్షములను గాని, చేతి కర్రను గాని తీసుకొని పోవలదు. ఏలయన పనివాడు తన పెత్తమునకు అర్హుడు. ఏ పట్టణమును గాని ఏ పల్లెను గాని మీరు ప్రవేశించినప్పుడు అందు యోగ్యుడగు వానిని వెదకి కొనుడు. అచ్చటి నుండి వెడలిపోవు వరకు వాని ఇంటనే ఉండుడు. మీరొక ఇంటిలోనికి ప్రవేశించినప్పుడు ఆ ఇంటిని దీవింపుడు. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ శాంతి దాని మీదికి వచ్చును, లేనిచో మీ శాంతి మిమ్ము తిరిగి చేరును. ఎవడైనను మిమ్ము ఆహ్వానింపక మీ ఉపదేశములను ఆలకింపక పోయినచో ఆ ఇంటిని గాని పట్టణమును గాని విడిచిపొండు. మీ పాదధూళిని సైతము అచ్చటనే విదిలించి పొండు. తీర్పు దినమున ఆ పురవాసుల గతి కన్నా సొదొమ గొమొర్రా ప్రజల గతియే మెరుగుగా నుండును అని నేను మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.